Paroakaari Paapanna Kathalu. సహాయం కోరిన దయ్యం. పాపన్న ఉండే గ్రామం నుంచి అతని అత్తవారి ఊరికి వెళ్లే దారిలో కపాలీశ్వరం అనే గ్రామం ఉన్నది. ఆ గ్రామంలో ఒక శ్రీమంతుడికి శాంత అనే కూతురుండేది. ఆమెకు పెళ్ళీడు వచ్చింది. ఆ గ్రామంలోనే జక్కన్న అనే ఒక యువకుడుండేవాడు. అతను బుద్ధిమంతుడు, రూపసి, తెలివితేటలు కలవాడు అయినప్పటికీ అనాథ, నిరుపేద. ఒకప్పుడు జక్కన్నది ధనిక కుటుంబమే కాని అతని తండ్రి దురభ్యాసాల వల్ల ఉన్నదంతా పోయింది. జక్కన్న చిన్నతనంలోనే తండ్రిని పోగొట్టుకొని దారిద్ర్యావస్థలో పడి ఆ గ్రామంలో వారాలు చేసుకుంటూ చదువుకోవలసిన స్థితికి దిగజారాడు. అయితే ఊళ్ళో వాళ్ళు జక్కన్నను అభిమానించి అతనికి తిండి బాధ లేకుండా చూశారు. తనకు భోజనం పెట్టే ఇళ్లలో అతను ఏవైనా చిల్లర పనులు కూడా చేసి సహాయంగానూ చనువుగానూ ఉండేవాడు. అతనికి శాంత తండ్రి ఇంట కూడా వారం ఉండేది. ఆ విధంగా అతనికి శాంతకు పరిచయం ఏర్పడి అది చనువుగాను చివరకు ప్రేమగాను మారింది. శాంత ఎప్పటికైనా జక్కన్న భార్య కావాలని నిశ్చయించుకున్నది. జక్కన్నకు కూడా ఆమె పైన చాలా ఆపేక్ష ఉండేది. వారిద్దరూ తమ మనసులు ఒకరికొకరు తెలుపుకొని పెళ్లి ప్రమాణం కూడా చేసుకున్నారు. తన తల్లిదండ్రులు తన పెళ్లి గురించి ఆలోచిస్తున్నారని తెలిసి శాంత తన మనస్సులోని కోరికను తల్లితో చెప్పింది. శాంత జక్కన్న వంటి పుట్టుదరిద్రుణ్ణి పెళ్లాడటం ఆమె తల్లిదండ్రులకు ఎంతమాత్రమూ నచ్చలేదు. అటువంటి వాడిపైన మనసుంచినందుకు వారామెను గట్టిగా చివాట్లు పెట్టి ఇక ముందు తమ గుమ్మం తొక్కవద్దని జక్కన్నకు ఆంక్ష కూడా పెట్టారు. వ్యవహారం ఇలా పరిణమించటం శాంతకు జక్కన్నకు కూడా పెద్ద దెబ్బ అయ్యింది. కానీ వారి మనసులు మాత్రం మారలేదు. జక్కన్న ఆ గ్రామం వదిలిపెట్టి రాజధానికి వెళ్ళిపోయి రాజుగారి కొలువులో చేరే అవకాశం సంపాదించుకున్నాడు. అతను కపాలీశ్వరానికి తిరిగి వచ్చి శాంత తండ్రి ఇంట పనిచేసే ఒక ముసలి దాసిని కలుసుకొని శాంతకు రహస్యంగా ఒక వార్త చెప్పాలి. నాకు ఆస్థానంలో ఉద్యోగం దొరుకుతున్నది. ఇవాళ రాత్రి శాంత రెండు జాముల వేళ సత్రం దగ్గరికి వచ్చినట్టయితే నేనక్కడ వేచి ఉంటాను. తర్వాత మేమిద్దరము రాజధానికి వెళ్ళి అక్కడ పెళ్లి చేసుకుంటాము. ఈ మాట శాంతకు చెబుతావా అన్నాడు. దాసీది సరేనన్నది. దాసీదాని ద్వారా జక్కన్న సందేశం అందుకుని ఆ రాత్రి శాంత తన నగలు కొద్ది బట్టలు మూటగట్టుకుని సరిగా నడిరాత్రి వేళ బయలుదేరింది. కాని ఆమె ఇంకా ఇంటి ఆవరణ దాటకముందే తల్లిదండ్రులకు దొరికిపోయింది. తల్లి ఆమెను నానా మాటలు అన్నది. తండ్రి కొట్టాడు కూడా. ఆమె తమ వంశానికి అపకీర్తి తెస్తున్నదని ఇద్దరూ ఆడిపోశారు. ఆ తర్వాత ఆమెకు ఇల్లే చెరసాల అయిపోయింది. ఆ రాత్రి జక్కన్న సత్రమరుగుపైన కోడి కూసిన దాకా శాంత కోసం ఎదురుచూసి నిరాశ చేసుకుని రాజధానికి బయలుదేరి వెళ్ళిపోయి కొలువులో చేరాడు. నిరాశ చేసుకుని రాజధానికి బయలుదేరి వెళ్ళిపోయి కొలువులో చేరాడు. తర్వాత కొద్ది రోజులకే ఆ రాజుకు పొరుగు రాజుతో చిన్న యుద్ధం తటస్థించింది. జీవితంపైనే విరక్తి చెంది ఉన్న జక్కన్న ఆ యుద్ధంలో చావుకు వెరవకుండా పోరాడి తీవ్రంగా గాయపడి చాలా రోజులు మంచంలో ఉండి చికిత్స పొందాడు. ఈ లోపల శాంతకు తల్లిదండ్రులు పెళ్లి చేసేసి ఆమె బాధ్యత వదిలించుకోవటానికి విశ్వ ప్రయత్నాలు చేశారు. కానీ అవి ఫలించలేదు. సంబంధాలు రాలేదు. ఆమెకు జక్కన్నకు మధ్య ప్రేమ ఉండిన సంగతి ఎవరికీ తెలియదని వాళ్ళు అనుకున్నారే గాని అది అదివరకే ఊరంతటికీ తెలిసిపోయింది. అందుచేత శాంతను పెళ్లాడటానికి ఎవరూ వచ్చారు కారు. నా కడుపున చెడపుట్టింది, దీన్నెవ్వరూ పెళ్లాడరు అని తండ్రి కూతుర్ని తిట్టుకున్నాడు. వ్యవహారం ఇంతదాకా వచ్చాక తన కూతుర్ని ఆ జక్కన్నకే ఇచ్చి చేద్దామన్నా అతని జాడ తెలియలేదు. కష్టపడి విచారిస్తే అతను ఏనాడో యుద్ధంలో చచ్చిపోయాడని ఎవరో అన్నారు. ఆ దుర్వార్త వినగానే శాంత ఆత్మహత్య చేసుకోవటానికి నిశ్చయించుకున్నది. ఆమె ఒకనాటి అపరాహ్నం వేళ తండ్రి ఇంటలేక తల్లి ఏదో పనిలో ఉన్న సమయంలో ఇంటి నుంచి బయలుదేరి నడవసాగింది. సూర్యాస్తమయం వేళకు ఆమె ఒక నిర్జన ప్రదేశంలో ఉన్న ఒక పెద్ద చెరువు వద్దకు వచ్చి అందులో పడబోయింది. కాని ఆమెను ఎవరో వెనక్కు తోసినట్టయింది. అయ్యో అంటూ ఆమె చతికిలబడి చుట్టూ చూసింది. అయితే ఎవరూ కనిపించలేదు. ఆమె మళ్లీ లేచి చెరువుకేసి పరిగెత్తబోయింది. మళ్లీ ఎవరో వెనక నుంచి లాగినట్టయింది. ఆమె మళ్లీ చతికిలబడి చుట్టూ చూసింది. ఎక్కడా ఎవరూ కనిపించలేదు. మూడోసారి కూడా అలాగే జరిగేసరికి అయ్యో నన్ను చావని అని గట్టిగా అరిచింది. అదే సమయంలో పాపన్న తన అత్తగారి గ్రామం వెళ్ళి బండి మీద తిరిగి వస్తూ శాంత పెట్టిన కేక విన్నాడు. బండి దగ్గరకు రాగానే అతనికి చెరువుగట్టు మీద చతికిలపడి ఉన్న శాంత కనపడింది. పాపన్న దారిలో బండి ఆపి దిగి ఆమెను సమీపించి, ఎవరమ్మా నువ్వు? ఇక్కడ ఒంటరిగా ఏం చేస్తున్నావు? ఇప్పుడు గట్టిగా అరిచినట్టున్నావు దేనికి అని అడిగాడు. శాంత దాచకుండా తనకు వచ్చిన కష్టమంతా చెప్పుకున్నది. అమ్మా, ఆత్మహత్య మహాపాపం. నీకు నీ తల్లిదండ్రుల ఇల్లు నరకంలాగుంటే మా ఇంటికి వచ్చి ఉండు. నీకే కష్టమో బాధ లేకుండా నేను కాపాడతాను అన్నాడు పాపన్న. శాంతకు పాపన్నను చూస్తున్న కొద్దీ అతను తప్ప తనకెవరూ ఆప్తులు లేరనిపించింది. ఆమె వాళ్ల ఇంటికి అతని వెంట వెళ్ళటానికి ఒప్పుకున్నది. అప్పటికే చీకటి పడుతున్నది. సమీప గ్రామానికి పోవాలన్నా నాలుగైదు మైళ్లు వెళ్ళాలి. చెరువుకు ఇవతలి పక్కన ఒక పురాతన భవనం ఉన్నది. పాపన్న శాంతను బండిలో ఎక్కించుకొని ఆ భవనం దగ్గరికి తోలుకుపోయాడు. అప్పుడే చంద్రోదయమయ్యింది. భవనం పాడుపెట్టి ఉన్నదే కాని శిథిలం కాలేదు. ఇంటి ముందు అక్కడక్కడా పిచ్చి మొక్కలు, గడ్డి తుప్పలు ఉన్నాయి. పాపన్న దీపం వెలిగించి బండి నుంచి వంట సామాగ్రి దింపి రాళ్లు పెట్టి పొయ్యి ఏర్పాటు చేసి చెరువు నుంచి నీరు తెచ్చాడు. ఇద్దరూ చేరి తేలిక వంట చేసేశారు. ఇంటికి పెడగా ఉన్న దారి వెంట గుర్రం మీద వెళ్లే ఒక పెద్ద మనిషి ఆ ఇంట దీపం వెలుగుతూ ఉండటం చూసి, ఎవరండోయ్, ఆ దయ్యాల కొంపలో ఉండకండి, చచ్చిపోతారు అని హెచ్చరించి తన దారిన వెళ్ళిపోయాడు. పాపన్నకు దయ్యాల భయం లేదు. శాంతనడిగితే చావటానికే సిద్ధమైన దాన్ని, నాకేం భయం అన్నది.
నిన్ను చెరువులో పడకుండా ఆపినది ఈ ఇంటి దయ్యమే అయి ఉంటుంది. అది మంచి దయ్యమే అయి ఉండాలి అన్నాడు పాపన్న. వాళ్ళిద్దరూ తేలికగా భోజనం చేసి ఇంటి ముందు వసారాలో చెరొక పక్క నడుములు వాల్చి పడుకొని నిద్రపోయారు. అర్ధరాత్రి వేళ ఎవరో మాట్లాడిన అలికిడి అయ్యి పాపన్న, శాంత కూడా కళ్ళు తెరిచి చూశారు. ఒక తెల్లటి ఆకారం గాలిలో తేలి ఉండటం వారిద్దరికీ కనిపించింది. దాన్ని చూసి శాంత కెవ్వున అరిచింది. భయపడకు తల్లి, నేను నీకేమీ అపకారం చెయ్యను అన్నదా ఆకారం. పాపన్న లేచి కూర్చొని, ఎవరయ్యా నీవు, ఏం కావాలి అని అడిగాడు. నాకొక్క ఉపకారం చెయ్యాలి నాయనా. నేనీ ఇంటి యజమాని అయిన గోపన్నను. ఇప్పుడు పిశాచంగా ఉన్నాను. ఈ అమ్మాయి నా మనవడి భార్య. ఈమె భర్తను తెచ్చి ఇద్దరినీ ఈ ఇంట కాపురం పెట్టాలి. అంతదాకా నాకీ పిశాచపు బ్రతుకు తప్పదు. ఆ పని చేసి నీవు పుణ్యం కట్టుకున్నావంటే నాకు విమోచనం కలుగుతుంది అన్నదా ఆకారం. సహాయం చేయటానికి నేను సిద్ధమే గాని ఈ ఇంట ఎవరుగాని ఎలా కాపురం ఉంటారు అని పాపన్న అడిగాడు. నాయనా, ఈ ఇల్లిలా ఉండటానికి నేను తప్ప మరో కారణమేమీ లేదు. ఈ ఇంట అంతులేని ధనమున్నది. నిక్షేపమంటే ఇల్లు. నా కథ చెబుతాను విను అంటూ పిశాచం తన కథను ఇలా చెప్పింది. ముప్పై ఏళ్ల క్రితం నేను ఇంట గోపన్న ప్రభు అనే పేరుతో మహావైభవంగా బతికాను. నా కొడుకు చెడ్డ సాహవాసాలు మరిగి నన్ను తృణీకరించి ధనం నీరులాగా వ్యయం చెయ్యసాగాడు. నేను నా స్వార్జితమంతా వెండి బంగారాలుగా మార్చి ఈ ఇంటి నట్టింట పాతిపెట్టాను. ఆ రహస్యం నాతోనే పోయింది. నా అనంతరం నా కొడుకు స్థిరాస్తిపైన ఈ ఇంటి మీద దొరికినంత మేరకు అప్పులు చేసి బాకీదారుల బాధపడలేక తన చిన్న కొడుకును గాలికి వదిలేసి తను కాస్త దేశాల మీద పారిపోయి దిక్కులేని చావు చచ్చాడు. అప్పుల వాళ్ళు ఇల్లు ఆక్రమించుకున్నారు. కానీ నేను ఈ రూపంలో ఈ ఇంటిని అంటిపెట్టుకుని ఉండి ఈ ధనాన్ని కాపాడుతూ ఇందులో ఎవరూ కాపురం చేయటానికి ఆస్కారం లేకుండా చేస్తూ వచ్చాను. నా మనవడు జక్కన్న, వాడు వచ్చి ఈ ఇంట కాపురం ఉంటే నా భారం వదిలిపోతుంది. ప్రయాణీకులు ఈ ఇంటి సంగతి తెలియక ఇక్కడికి వచ్చినప్పుడల్లా నా మనవణ్ణి తీసుకురమ్మని వాళ్లను అడుగుతూ వచ్చాను. అందరూ దడుచుకొని పారిపోయారు. ఒక్కరూ నాకు సహాయం చెయ్యలేదు. నా అదృష్టం కొద్దీ ఇవాళ నా మనవడి భార్య ఇటుగా వచ్చింది. ఆమె చెరువులో పడకుండా కాపాడాను. అంతా విని పాపన్న, నీ మనవడు జక్కన్న ఎక్కడుంటాడో అన్నాడు. వాడు రాజధానిలో ఉన్నాడు. చికిత్స పొంది ఇప్పుడు ఆరోగ్యవంతుడుగా కూడా ఉన్నాడు అన్నది పిశాచం. నువ్వే వెళ్ళి నీ మనవడితో ఇదంతా చెప్పలేకపోయావా అన్నాడు పాపన్న. నేను పాతిపెట్టిన ధనం నా మనవడికి చెందాలన్న దిగులుతోనే కదా నేను పిశాచాన్నయ్యాను. దాన్ని విడిచిపెట్టిపోవటం నాకు సాధ్యం కాదు. అహోరాత్రాలు దాన్ని కాపాడటమే నా పని అన్నది పిశాచం. సరే, నేను నీ మనవణ్ణి వెతికి తెచ్చి ఈ ఇంట కాపురం పెట్టిస్తాను, నీవు నిశ్చింతగా ఉండు అన్నాడు పాపన్న. పిశాచం అదృశ్యమయ్యింది. కిందటి రాత్రి గుర్రం మీద వెళ్ళిన మనిషి తిరిగి తెల్లవారి అటుగా వస్తూ కిందటి రాత్రి తాను చూసిన మనుషులు ఇంకా బ్రతికి ఉన్నందుకు అక్కడే ఉన్నందుకు ఆశ్చర్యపోయాడు. ఆ భవనం గోపన్న అనే పిసినిగొట్టుదని, ఆ గోపన్నే దయ్యమై ఆ ఇంట ఉంటున్నట్టు అందరూ చెప్పుకుంటారని ఆ మనిషి పాపన్నతో చెప్పాడు. పాపన్న శాంతను తన బండిలో తీసుకుని రాజధానికి వెళ్ళాడు. అక్కడ అతనికి జక్కన్న జాడ సులువుగానే తెలిసింది. జక్కన్నకు అన్ని విషయాలు చెప్పి అతన్ని గోపన్న ఇంటికి తీసుకువచ్చాడు పాపన్న. పాపన్న జక్కన్న నట్టింట్లో తవ్వగా పిశాచం చెప్పినట్టే ఒక పెట్టెలో అంతులేని వెండి నాణేలు, బంగారు నాణేలు దొరికాయి. పాపన్న కొన్ని రోజుల పాటు అక్కడే ఉండి భవనానికంతకు వెళ్ళవేయించి దొడ్డి బాగు చేయించి జక్కన్నకు శాంతకు పెళ్లి చేయించి తానే స్వయంగా కన్యాదానం చేసి తిరిగి తన ఇల్లు చేరుకున్నాడు.